హలో అండి అందరికీ. ఈరోజు నేను పుదీనాతో బాగా రైస్ చేస్తున్నాను. ముందుగా పచ్చిమిర్చీలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు సన్నగా తరిగి పెట్టాను. అలాగే పుదీనా ఎక్కువగా తీసుకోవాలి, అది కూడా సన్నగా తరిగి పెట్టాను. చూడండి, ముందుగా అయితే నేను టీ గ్లాస్తో 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను. వాటర్ వేసి ఫ్రెష్గా 2 టైమ్స్ కడగాలి. ఇలా రాసి రాసి కడిగిన తర్వాత వాటర్ అన్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా రెండే రెండు కాట్లు వేసుకోవాలి. చూడండి, మన వేలికి, చూడండి మన వేళ్ళ కొలతకి 2 కాట్లు అయితే సరిపోతుంది. ఇలా మీరు కొలిచే అవసరం లేకుండా డైరెక్ట్గా వేసేయచ్చు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టాను. ఆయిల్ కూడా వేస్తున్నాను, వేడైంది. పావున్నర ఆయిల్ వేస్తున్నాను. బాగా మసాలా దినుసులు వేస్తున్నాను. అలాగే మా లవంగాలు, విలాచి, సాజీరా కొద్ది కొద్దిగా వేస్తున్నాను. వేసిన తర్వాత పచ్చిమిర్చీలు వేసి కొద్దిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు వేయాలి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పుదీనా వేసేయాలి. మొత్తంగా పుదీనా వేసేసి మంచిగా ఫ్రై అయ్యేలాగా మంచిగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, 1 స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా ఫ్రై అయ్యేలా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే మనకు ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పావు స్పూను సాల్ట్ వేస్తున్నాను. రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడైతే కరివేపాకు రెబ్బలు వేస్తున్నాను కొన్ని. అవి కూడా ఫ్రై అయ్యేలాగా ఇలా కలిపిన తర్వాత రైస్ కడిగి పెట్టాను కదా, వాటర్తో సహా అలాగే డైరెక్ట్గా వేసేస్తున్నాను. మనం ముందుగా నానబెట్టే అవసరం ఏం లేదండి, అప్పటికప్పుడు కడిగి వేసేయచ్చు. ఒకసారి మంచిగా రైస్ని కలిపి పైనుండి పుదీనా వేసేస్తున్నాను. ఇలా వేసి గరం మసాలా ఒక పావు స్పూను వేసి మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తున్నాను, విజిల్ పెట్టేస్తాను. చూడండి, మనకు అప్పటికప్పుడు ఏమి తినాలనిపించదు. ఇలా సింపుల్గా పుదీనా రైస్ చేసుకున్నామంటే బాగా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా కూడా చాలా మంచిది కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఇలా చూసారు కదా, విజిల్ వచ్చేసింది.
మూత అయితే తీసి చూస్తున్నాను. రైస్ అయితే అయ్యిందండి. ఎంత సూపర్గా అయిందంటే అంత సూపర్ అండి. ఫ్లేవర్కే తినాలనిపిస్తుందండి, పుదీనా ఫ్లేవర్కి. చూడండి, ప్లేట్లో అయితే పెట్టేసాను. చూసారు కదా, ఏ కర్రీ లేకపోయినా మనకు చివరిలో పెరుగైనా వేసుకొని తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, బాగా రైస్ చేయడం సింపుల్ అండి. పుదీనాతో పుదీనా బాగా రైస్ అయితే ఇలా చేశాను, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.